డ్రగ్స్ మత్తు పదార్థాలు లేని సమాజాన్ని నిర్మించుకుందామని డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు రాఘవేంద్ర పిలుపునిచ్చారు. ఈరోజు డివైఎఫ్ఐ ఆదోని పట్టణ కమిటీ ఆధ్వర్యంలో డివైఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు వీరేష్, డివైఎఫ్ఐ పట్టణ నాయకులు వెంకటేష్ నాయకత్వంలో డ్రగ్స్, గంజాయి, మత్తు పదార్థాలు, ఆన్లైన్ బెట్టింగ్ యాప్లకు వ్యతిరేకంగా ఏర్పాటు చేసిన యువ చైతన్య సైకిల్ యాత్ర ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ గంజాయి, డ్రగ్స్, మత్తు పదార్థాలు యువత భవిష్యత్తును నాశనం చేస్తున్నాయన్నారు. ఆన్లైన్ బెట్టింగ్ యాప్ యువత పాలిట శాపంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. పెద్ద పెద్ద మహానగరాలలో పబ్బుల్లో రహస్యంగా దొరికే డ్రగ్స్, గంజాయి ఈరోజు ప్రతి వీధికి ప్రతి గ్రామానికి వచ్చాయని ఆందోళన వ్యక్తం చేశారు. యువత వీటి బారిన పడి జీవితాలు నాశనం చేసుకుంటున్నారన్నారు. యువత డ్రగ్స్ బారిన, గంజాయి మత్తు పదార్థాల బారిన పడడానికి ప్రధాన కారణం ఉపాధి లేకపోవడమేనని అన్నారు. ప్రభుత్వాలకు యువత భవిష్యత్తుపై చిత్తశుద్ధి ఉంటే వెంటనే రాష్ట్రంలోని ఖాళీ పోస్టులు భర్తీ చేయాలని, కొత్త పరిశ్రమలు ఏర్పాటు చేసి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వాలు ఆ దిశగా ఆలోచన చేయకపోతే యువతను చైతన్యం చేసే ప్రభుత్వంపై వ్యతిరేకంగా ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. అనంతరం ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ఆదోని పట్టణ కమిటీ అభినందించారు. ఏ యువ చైతన్య యాత్రలో డివైఎఫ్ఐ నాయకులు సతీష్, మోహన్, నవీన్, సూరి, జమీర్, సూరిబాబు, వీరబాబు, రవి, తరుణ్, సీను, రామానాయుడు మరియు యువ నాయకులు పాల్గొన్నారు.
పోరాడతాం డ్రగ్స్ మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా. పోరాడతాం డ్రగ్స్ మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా. పోరాడతాం ఆన్లైన్ బెట్టింగ్లకు వ్యతిరేకంగా. పోరాడతాం ఆన్లైన్ బెట్టింగ్లకు వ్యతిరేకంగా. అరికట్టాలి డ్రగ్స్ వెంటనే.
అరికట్టాలి.
అరికట్టాలి డ్రగ్స్ ను వెంటనే.
అరికట్టాలి.
అరికట్టాలి గంజాయిని వెంటనే.
అరికట్టాలి.
అరికట్టాలి గంజాయిని వెంటనే.
అరికట్టాలి.
అరికట్టాలి ఆన్లైన్ బెట్టింగ్లను వెంటనే.
అరికట్టాలి.
అరికట్టాలి ఆన్లైన్ బెట్టింగ్లను వెంటనే.
అరికట్టాలి.
అరికట్టాలి మత్తు పదార్థాలను వెంటనే.
అరికట్టాలి.
అరికట్టాలి మత్తు పదార్థాలను వెంటనే.
అరికట్టాలి.
యువత భవిష్యత్తును నాశనం చేస్తున్న మత్తు పదార్థాలను వెంటనే.
అరికట్టాలి.
యువత భవిష్యత్తును నాశనం చేస్తున్న మత్తు పదార్థాలను వెంటనే.
అరికట్టాలి.
అరికట్టాలి ఆన్లైన్ బెట్టింగ్లను వెంటనే.
అరికట్టాలి.
అరికట్టాలి ఆన్లైన్ బెట్టింగ్లను వెంటనే.
అరికట్టాలి.
అరికట్టాలి డ్రగ్స్ ను వెంటనే. లోన లేదంటే పెద్ద పెద్ద ముంబై లాంటి, ఢిల్లీ లాంటి, హైదరాబాద్ లాంటి నగరాల్లో అక్కడక్కడ అది కూడా గుట్టు చప్పుడు కాకుండా మళ్ళీ బయటికి పడకుండా అది జరిగేటువంటి వ్యవహారం. అట్లాంటి వ్యవహారాన్ని మన దాకా తీసుకుని వచ్చినారని చెప్పేసి అంటే మన జీవితం కాపాడడానికే, మన జీవితం నాశనం చేయడానికనే కదా. అందుకోసమనే మా జీవితం బంగారు లాంటి మా జీవితాన్ని మీరు నాశనం చేయొద్దండి, వెంటనే డ్రగ్స్ నివారించండి అనేటువంటిది మనం చేస్తున్నటువంటి డిమాండ్. అట్లాగే ఆన్లైన్ బెట్టింగ్ అనేటువంటిది మీరు రోజు చూస్తుంటారు పేపర్లో. బెట్టింగ్కి అలవాటు పడిపోయినారు. అలవాటు పడిపోవడానికి కారణం ఏమంటే, ఇప్పుడు 20 సంవత్సరాలు వచ్చిన తర్వాత, 30 సంవత్సరాలు వచ్చిన తర్వాత అమ్మ ఖర్చులకు డబ్బులు ఇవ్వు, నేను ఫంక్షన్ పోతున్నా నాకు చెప్పులకు డబ్బులు ఇవ్వు, నేను ఒక డ్రెస్ కొనుక్కోవాలని చెప్పేసి పొద్దుస్తే మనం అడుక్కుంటుండాలంటే మొహమాటం వస్తుంది.
మనకు మనకే సిగ్గు అనిపిస్తుంది. అంటే నాకు 30 ఏళ్ళు వచ్చినా కూడా నేను అమ్మ మీద ఆధారపడాలని చెప్పేసి. కాబట్టి అట్లా అడగలేక ఈజీగా డబ్బులు వచ్చేటువంటి ఏదైనా పని దొరుకుతుందా అని చెప్పేసి వెతికే క్రమంలోన ఈ బెట్టింగ్ అనేటువంటిది మామూలుగా బయట ఆడతారు కదా, 10కి 100, 100కి 20 అట్లా. ఇప్పుడు ఆన్లైన్ బెట్టింగ్ దగ్గర పోతున్నారు. అక్కడ ఒకసారి రెండు సార్లు మనకు వచ్చేసరికి దానికి అలవాటు అయిపోతున్నారు. అలవాటు అయిపోయి బానిసగా మారిపోతున్నాము. ఆ తర్వాత ఉన్నవన్నీ పోగొట్టుకుంటున్నాం. ఉన్నవన్నీ పోగొట్టుకుంటున్న తర్వాత చాలామంది ఆత్మహత్యకు పాల్పడుతున్నారు. మనం పేపర్ చూస్తాం. అంటే మన జీవితాన్ని మనం నాశనం చేసుకుంటున్నాం. మనం నాశనం చేసుకుంటుంటే దాన్ని చూస్తూ ప్రభుత్వాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు బెట్టింగ్ కొన్ని కోట్ల రూపాయల వ్యాపారంగా మార్చుకున్నాయి. నువ్వు బెట్టింగ్ చేస్తేనే కొంతమంది బతుకుతున్నారు. అట్లాంటి స్థితి తీసుకొని వచ్చేసినారు. కాబట్టి ఇవి రెండు అరికట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ యాత్ర జరుగుతుంది. దాంతోపాటు యువత, మనకు కావాల్సింది అదే, మనకు కావాల్సింది బెట్టింగ్ వ్యాపారం కావాలా, మనకు కావాల్సింది మత్తు పదార్థాలు నువ్వు తాగడం తినడమే కావాలా. అందుకోసం అని చెప్పేసి వాడు అమ్మనికే ఏమైనా చేస్తాడు. కానీ మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. మీ భవిష్యత్తే కాదు, మీ తల్లిదండ్రుల భవిష్యత్తు కూడా మీ చేతుల్లోనే ఉంది. మిమ్మల్ని బాగా కష్టపడి చదివించేది కొన్ని లక్షల రూపాయలు పెట్టి చదివించేది ఎందుకు? వాళ్ళని బాగా చూసుకుంటారనే కదా. కాబట్టి మీరు బాగుండాలా, మీతో పాటు మీ తల్లిదండ్రులు మీ కుటుంబం కూడా బాగుండాలా అని చెప్పేసి అంటే దాని జోలికి మనం ఎట్టి పరిస్థితుల్లో మనం పోకూడదు. మనం పోకూడదు. మన చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళందరూ కూడా చెప్పి ఆ అవగాహన కల్పించాలి. దీనివల్ల మన జీవితం నాశనం అయిపోతుంది. మనం తినడం ద్వారా మన డబ్బులు వృధా అయిపోతాయి, మనం డబ్బుల పరంగా దిగజారిపోతాము. దాంతోపాటు ఆరోగ్యం కూడా పూర్తిగా.